బీఆర్ఎస్ ను 100 మీటర్ల లోపల బొంద పెడతానన్న సీఎం రేవంత్ రెడ్డిపై పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విరుచుకుపడ్డారు. తెలంగాణ తెచ్చినందుక, తెలంగాణను అభివృద్ధి చేసినందుక, లేక మిమ్మల్ని మీ దొంగ హామీలను ప్రశ్నిస్తున్నందుక అంటూ నిలదీశారు. 100 మీటర్ల లోపల బీఆర్ఎస్ ను బొంద పెట్టే సంగతి తర్వాత చూసుకుందాం, కానీ 100 రోజుల్లో నెరవేరుస్తామన్న హామీల సంగతేంటి రేవంత్ రెడ్డి అని ప్రశ్నించారు. హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల సన్నాహక సమావేశంలో కేటీఆర్ ప్రసంగించారు. రేవంత్ రెడ్డి లాంటి అహంకార నాయకులను టీఆర్ఎస్ పార్టీ తన ప్రస్థానంలో చాలా మందిని చూసిందని వెల్లడించారు. మఖలో పుట్టి పుబ్బలో పోయే పార్టీ అని మీలాంటోళ్లు చాలా మంది నీలిగిండ్రు. అయినా 2.5 దశాబ్దాల పాటు నిలబడి నీలాంటి వాళ్లను మట్టి కరిపించిందన్నారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత కాంగ్రెస్, బీజేపీలు కలిసిపోతాయి. రేవంత్ కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ షిండేగా మారుతాడు. రేవంత్ రక్తమంతా బీజేపీదే. ఇక్కడ చోటా మోదీగా రేవంత్ రెడ్డి మారిండు. గతంలో అదాని గురించి అడ్డగోలుగా మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈ రోజు అదాని కోసం వెంట పడుతున్నాడు. స్విట్జర్లాండ్ లో రేవంత్ రెడ్డి అదానితో అలయబలై చేసుకున్నాడు. అదాని రేవంత్ రెడ్డి ఒప్పందాల అసలు లోగుట్టు బయట పెట్టాలి. రాహుల్ గాంధీ ఏమో అదాని గురించి వ్యతిరేకంగా మాట్లాడితే ఈ రోజు రేవంత్ రెడ్డి అదాని కోసం అర్రులు చేస్తున్నాడు. ఇక డబుల్ ఇంజిన్ అంటే అదాని ప్రధాని అని వ్యాఖ్యానించిన రేవంత్ ఇప్పుడు ట్రిపుల్ ఇంజిన్ గా మారిండు. ఈ జనవరి నెల కరెంటు బిల్లులు ప్రజలు ఎవరూ కట్టద్దు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఉచిత విద్యుత్ పథకం గృహజ్యోతి హామీని నెరవేర్చేదాకా బిల్లులు కట్టొద్దు. స్వయంగా ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినట్లుగానే ఉచిత విద్యుత్ కోసం డిమాండ్ చేయాలి. కరెంటు బిల్లులు అడిగితే అధికారులకు ముఖ్యమంత్రి మాటలను చూపించాలి. సోనియా గాంధీ బిల్లు కడుతుందని ముఖ్యమంత్రి ఎన్నికల అప్పుడు చెప్పిండ్రు. కరెంటు బిల్లు ప్రతులను సోనియా గాంధీ ఇంటికి 10 జన్పథ్కు పంపాలి. ఇక హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రతి ఒక్క మీటర్ కి గృహజ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్ అందించాలి. గృహజ్యోతి కార్యక్రమాన్ని వెంటనే అమలు చేయాలి. ఇందులో కిరాయి ఇండ్లలో ఉండే వాళ్లకు కూడా ఉచిత విద్యుత్ ఇవ్వాలి. మహాలక్ష్మి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క మహిళకు 2500 వెంటనే ఇవ్వాలి. ఇచ్చిన హామీలను తప్పించుకోవడానికి కాంగ్రెస్ చూస్తే వదిలిపెట్టే పరిస్థితి లేదన్నారు. ఇక బీజేపీతో బీఆర్ఎస్ కు ఏ రోజు పొత్తు లేదు, భవిష్యత్తులోనూ ఉండదని కేటీఆర్ స్పష్టం చేశారు.